నమో నమో మార్కండేయ యతివర్య.
శనివారం 20 డిసెంబర్ 2025, కలియుగం 5126, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం 6:44, సూర్యాస్తమయం సాయంత్రం 5:42. తిథి అమావాస్య ఉదయం 7:13 వరకు, తదుపరి పాడ్యమి. వారం స్థిరవారము. నక్షత్రం మూల రాత్రి 1:12 వరకు, తదుపరి పూర్వాషాఢ. యోగం గండ సాయంత్రం 4:11 వరకు, తదుపరి వృద్ధి. కరణం నాగవ ఉదయం 7:13 వరకు, తదుపరి స్నుగ్నమ రాత్రి 8:12 వరకు, తదుపరి భవ. వర్జ్యం రాత్రి 11:35 నుండి రాత్రి 1:21 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:12 నుండి ఉదయం 8:56 వరకు. రాహుకాలం ఉదయం 9:29 నుండి ఉదయం 10:51 వరకు. యమగండం మధ్యాహ్నం 1:35 నుండి మధ్యాహ్నం 2:58 వరకు. గుళికాకాలం ఉదయం 6:44 నుండి ఉదయం 8:07 వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 5:08 నుండి తెల్లవారుజామున 5:56 వరకు. అమృత గడియలు సాయంత్రం 6:22 నుండి రాత్రి 8:08 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:51 నుండి మధ్యాహ్నం 12:35 వరకు.